చూడండి ఏంది దారుణం చూడండి.
వీళ్ళందరూ హీరోయిన్స్ స్వామి.
హీరోయిన్స్ ఏనా చూస్తే అలే వీళ్ళు బ్రోకర్ కంపెనీ ఉంటుంది ఇది.
ఈ హీరో ఎట్లున్నారు?
Hello hi bro.
Hi hi.
Hello, ఏంది భయ్యా ఇది బిగ్ బాస్ అంటారు మీరు, బిగ్ బాస్ లో పోతా అంటారు. ఇక్కడ చూస్తే చూడండి ఏంది దారుణం చూడండి.
వీళ్ళందరూ హీరోయిన్స్ స్వామి.
హీరోయిన్స్ ఏనా చూస్తే అట్లా అట్లే వీళ్ళు.
ఈ హీరో ఎట్లున్నారు?
నీది ఎట్లా ఉందంటే బ్రోకర్ కంపెనీ ఉంటుంది నీది.
మేము మంచి మనగానే స్వామి.
యా చూడగానే అట్ట ఉంది నీది.
ఈమె ఎవరో తెలుసా?
నువ్వు అమ్మాయిని పెట్టుకుని బ్రోకరేజం చేస్తున్నావా?
కీర్తి సురేష్, ఈమె శ్రీలీల, ఈమె కృతి శెట్టి, అనుపమ, వైష్ణవి చైతన్య, రష్మిక, పుష్ప సినిమా, బేబీ సినిమా,
అవును. కృతి శెట్టి, బేబీ, పుష్ప సినిమా. అవును, ఈమెను ఎప్పుడు చూడలేదట, ఈమె ఇటు ఎప్పుడు చూడలేదే.
పుష్ప సినిమా, వైష్ణవి ఇది బేబీ సినిమా, డీజే 2, ఇది అది అది ఉంది అది ఘర్షణ, నాగబాబు కొడుకుంది.
కరెక్ట్ కరెక్టే. ఏదో సినిమా డీజే టిల్లు ఏదో ఒకటనా, ఎక్కడో బాలీవుడ్ సినిమా ఏదో ఒకటి అనుకో, అదేదో ఉప్పెన, ఆ ఘర్షణ ఉప్పెన, ఆ నాగో కొడుకా
ఇది మన పుష్ప 2 కిసుకు.
కిస్ కిస్కా
ఇది మమ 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 మహేష.
సార్ అది కరెక్ట్. కానీ మామ మహేశ్వరు ఇట్లేదే. అది ఓకే ఓకే సార్ సార్ correct correct.
నేను పేరు కూడా ఉన్నది దానికి సంబంధించి. ఏ ఎవరన్నా
వాళ్ళు ఒక్కొక్క షార్ట్ వీడియోకి ఒక్కొక్క బట్టలు వేస్తారు. ఎవరు? ఓకే సరే, ఇప్పుడు మీకు బిగ్ బాస్లో ఛాన్స్ వచ్చిందే రాలేదా?
వచ్చింది వచ్చింది.
వచ్చిందే, వెళ్తున్నారు మీరు.
I love you Nagarjuna, I love you star Maa, I love you Annapurna studio.
నువ్వు అడుగు పాప, ఇప్పుడు క్వశ్చన్ ఏమన్నా అడుగు పాప,
మీ ఐడికి సరిపోదు అని
అడుగు పాప, ఏం క్వశ్చన్?
అన్న, బిగ్ బాస్ వచ్చిందా ఛాన్స్?
వచ్చింది వచ్చింది.
వచ్చిందా? ఏం చేస్తావు బిగ్
ఏడు ఏడు
అటు పోండి.
బాస్ కి?
ఆడ్రా పాప.
బిగ్ బాస్ కి ఏం చేస్తావు? బిగ్ బాస్ కి ఏం చేస్తావు?
ఆడుకుంటాడు అమ్మాయిలతో, ఆడుకుంటాడు అమ్మాయిలతో ఆట.
ఆడతా.
బాయ్ బాయ్, రికార్డ్ కరో జీ.
ఏమిడు అదేనా బిగ్ బాస్ అంటే అంతేనా?
ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నా అన్న, మాట్లాడుతున్నా.
ఎప్పుడు అదేనా? హలో, బిగ్ బాస్ అంటే అది కాదు, నువ్వు బాగా ఆడాలి, గెలవాలి, జనాలు నీకు ఓట్లేయాలి,
నాకేం తెలీదు,
మరి
నువ్వు రొమాన్స్ చేస్తే.
మనోడు బిగ్ బాస్ కి పోడు.
లేకపోతే అట్ట కాదు, అందరి
ఈ జన్మే కాదు, పై వచ్చే జన్మలో కూడా పోడు.
ఖచ్చితంగా పోడుగా పోతున్నా.
కాదు, బిగ్ బాస్ లో ఎవరైనా ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు. ఎప్పుడైనా సరే ఇక్కడిని ఎక్కడో నుంచి ఇక్కడ కథనాన్ని
ఇక్కడికి రావాలి.
ఇంకా మన బిగ్ బాస్ నయం.
నడపాలి. వాడు అసలైన మొగోడు. మన రైతు బిడ్డ ఎక్కడో ఉండి హైదరాబాద్కి వచ్చి ఇక్కడ బిగ్ బాస్ లోకి ఆయన ఎంట్రీ ఇచ్చాడంటే ఆయన గ్రేటు.
మరాఠీ బిగ్ బాసా
ఈయన ఇక్కడ ఉండి కూడా ఏం చేయలేకపోతున్నాడంటే
కూలి బిడ్డ,
అంటే పక్కన, అంటే అన్నపూర్ణ చూడే పక్కన ఉంది, అయినా ఎక్కడ సరే పోలపోతున్నట్టు.
ఈయన అవును
కూలి బిడ్డ,
అదే అదేలే.
పోలేడు, ఈయనకు అధికారం లేదు, ఆఖరికి ఆర్టిస్ట్ లెక్క కూడా పోలేడు,
అధికారం లేదా? ఒక నిమిషం, అతనికి పోవడానికి అధికారం లేదా, హక్కు లేదా,
డబ్బు లేదు, డబ్బు లేదు,
అసలు ఏమి లేదు,
అర్హుడు కాదా?
డబ్బులు ఫీజు కట్టలే,
అసలు ఏమి లేదు.
ఏమి లేదా? డబ్బులు కూడా లేవా?
5 లక్షలు.
అన్నీ ఉన్నాయి.
అదే ఏమున్నా గానీ ఏం చేసినా గానీ కాబోయే స్టారు
కాబోయే స్టారు.
నీకెందుకు అతని మీద అంత కోపం?
మన్మథ.
నీకెందుకు అంత కోపం అతని మీద?
కోపం కాదు, ప్రేమ, ప్రేమ,
ప్రేమ? ఇదేం ప్రేమ ఇదే? ప్రేమ ఉంటే పోవాలని కోరుకోవాలి, ఇదేం పోకూడదు అంటావు?
ఆ డబల్ ప్రేమ, అది డబల్.
అది అర్థం కావాలంటే మినిమం డిగ్రీ.
మినిమం ఎల్కేజీ చదివినా సరిపోద్ది.
అవునా? మరి డిగ్రీ.
ఎల్కేజీ చదివినా సరిపోద్ది.
సరే సరే ఆగే ఒక్క నిమిషం. హలో మ్యాన్, హలో man, నువ్వు ప్రతిసారి నువ్వు అమ్మాయిలతో అది చేస్తా ఇది చేస్తా దెబ్బ దెబ్బ అంటావు.
ఎస్,
మరి ఎంతసేపు బిగ్ బాస్లో
ఏ ఎప్పుడు అనలే దెబ్బ దెబ్బ అని.
మరి బిగ్ బాస్లో దెబ్బ దెబ్బ నువ్వు చేయలేవు కదా.
ఇప్పుడు ఏమన్నావు?
దెబ్బ దెబ్బని ఎప్పుడన్నా
ఇప్పుడు బిగ్ బాస్లో కనీసం మన తెలుగు బిగ్ బాస్లో ముద్దు పెట్టడానికి కూడా లేదనమాట ఛాన్స్ ఉండదా?
ఉంది.
ఉందా?
లేకపోతే లేకపోయా.
హీరోయిన్ మరి దుప్పట్లో దూరే ఛాన్సులు వస్తే
దుప్పట్లో దూరినాక పెట్టుకోవచ్చు.
ఏ దూరతా.
దూరతావా?
సజెషన్ రూమ్
అంటే ఇప్పుడు నువ్వు బిగ్ బాస్లో పోయేది దానికోసమేనా? వీళ్ళందరితో దెబ్బ దెబ్బకేనా పోయేది నువ్వు?
ఏ వీళ్ళందరూ రారు సినిమా సినిమా
వస్తే ఏమో చెప్పనే వాళ్ళకి ఒకలాగా. ఇప్పుడు వాళ్ళకి ఒకవేళ దిక్కు లేక గతి లేక ఏ సినిమాలు ఛాన్స్ లేక ఇంకా బిగ్ బాస్లో కన్నా పోదాం డబ్బులు
వస్తే పండగే, వస్తే పండగే.
ఏ పండగ చేస్తావు?
అంతేనంటావా? ఏం చేస్తావు వాళ్ళని?
దసరా
ఏం చేసుకుంటావు వాళ్ళని చెప్పు.
అన్ని పండగలు కలిపి చేసుకో, లోపల తీసుకెళ్ళి
ఏదేం చేస్తా,
అది చెప్తే కదా ఏం చేస్తావు?
ఆడతా గేమ్
ఏమాట?
ఇసుకాట
ఏది
గేమ్
అమ్మ నాన్న,
ఏం గేము?
ఇసుకాట
అమ్మ నాన్న.
ఆటగాళ్ళు
ఏం గేమ్ ఆడతావు?
గేమ్ ఆడతా.
దొండగోరు అది ఏం గేమ్ ఆడతావు కదా వాడతా పోయా.
వాడు బోలాట ఆడతాడన్నా.
ఏ ఏ గేమ్ ఆడమంటే ఆ గేమ్ ఆడతా.
ఏ గేమ్ అంటే బిగ్ బాస్ ఏ గేమ్ పెడతాడు?
ఫ్లెక్సీ కట్టి
దెబ్బ దెబ్బ.
ఏ నా పోస్టర్ పని ఫస్ట్.
ఏ గేమ్
నువ్వేమన్నావు అంటే
మామ కెమెరా కొంచెం పక్కనట్టు మామ.
అమ్మాయిలు ఎవరైనా సరే అబ్బాయిలకి అది ఉంటేనే ప్రేమిస్తారంటున్నావు.
100%
మరి అగోరికి లేదే, మరి ప్రేమించిందే.
అఘోరికి లేదు కదా,
మన విడాకులు అయింది కదా, అది లేదు నీది నాది నా.
విడాకులు అవలా? విడాకులేం కాలేదే, వాళ్ళిద్దరు మాట్లాడుకోవట్లే అంతే, వాళ్ళు
వాళ్ళు ఇడిపోయినారు పోయినారు,
ఏం చేసుకుంటారు, ఏం చేసుకుంటారు?
విడిపోయినారు అంతే.
పిసుక్కుంటారు పిసుక్కుంటారు.
కానీ కలిసి ఉన్నారు కదా, పిసుక్కుంటారో దెబ్బ వేసుకుంటారో దెబ్బ దెబ్బ వేసుకుంటారో ముద్దులు
ఏ దెబ్బ ఇంకాక దెబ్బ లేదు,
ఎస్.
ప్లస్ ప్లస్ మైనస్ minus.
వాళ్ళ విషయాలు ఎందుకు ఆయన అయ్యింది
దెబ్బ లేదు,
ఇప్పుడు దెబ్బ లేకపోతే ఏం కదా, ఏం
నీకెందుకు?
దెబ్బ లేదు అంటున్నాడు ఈయన.
దెబ్బే కావాలా?
ఆయన అంటే నువ్వు చెప్పాలిగా, నీకు దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నట్టుంది.
ఏం బతకాలంటే దెబ్బే కావాలా? గమరా. సరే ఒక్క నిమిషం, ఉప్పెనలో ఇవి ఉంది కదా, ఈమె ఉప్పెనలో ఈమె చూడు, ఈమె ఉప్పెనలో
ఉప్పేనా ఉప్పేనా?
కృతి శెట్టి
ఈమె వాడికి హీరోకి అది లేకపోయినా కూడా ప్రేమించింది. మరి ఏమంటావు?
అది సినిమా, అది రియాలిటీ ప్రేమించవాను.
అవును, రియాలిటీ సినిమా అవుద్ది, సినిమా రియాలిటీ.
ఇప్పుడు ఉప్పల్ బాలుని చాలా మంది ప్రేమ.
మరి వీళ్ళందరూ ఏమన్నారు చెప్పమంటావా? వీళ్ళందరూ సినిమా వాళ్ళు, వీళ్ళు కదా, వాళ్ళ కోసం వీళ్ళ కోసం జనాలు ఏడుస్తారు, చచ్చిపోతున్నారు.
అరే అరే మామ ఒక సైన్ నుంచి రా, సైన్ నుంచి
నువ్వు అలా చేస్తున్నావు చూడు, అదో చూడు, అదో
I love you, I love you, love you, love you, love you, love you, love you, love you.
side నుంచి తీ మామ. అరే మా వీడియో కూడా రావాలి కదా. భయ్యా తూ ఇద్దరు రావచ్చు.
అది బాట కంట్లో కూర్చుకుంది అంతలో కర్రబరి.
నీ పెళ్లి కానీ ఇడ్రా, నీకు చేస్తాను ఇడ్రా పెళ్లి.
సరే బాయ్, ఇప్పుడు మరి వీళ్ళ కోసం వీళ్ళు ఈ చుట్టుపక్కల జనాలు అందరూ సస్త ఏడ్చి వాళ్ళు మా ఎక్కలు అంటారు అంటున్నారు అందరూ, వాళ్ళని అక్కలుగా చెల్లెలుగా భావిస్తున్నారే.
Shravani మరి అక్కల చెల్లెలకు బావలు కూడా కావాలిగా.
ఓ కుత్తను గుర్తుంటుంది కానీ
సరే బావ కావాలి నేను కాదంట్లే, ఈ నా కొడుక్కి ఛాన్స్ రాలేదు ఇదని ఏడుస్తున్నాడు వీడు.
ఫోన్ ఇట్లా పట్టుకోరా.
చూడు అదనమాట, చూసావా ఫోన్ ఓడి జీమని చేస్తున్నాడు.
నువ్వు కూడా జూమ్ చేయి. రైట్.
కాబట్టి ఏంటంటే జనాలు సినిమాని రియాలిటీగా భావిస్తారు. కాబట్టి సినిమా అన్న రియాలిటీని ఒకటాడు కావాలంటే చూడు, వీళ్ళ కోసం చూడు, వీళ్ళ కోసం నిన్న ఈరోజు జనాలు ఏడ్చారన్నమాట.
అరే ఒక దిక్కు నిలబడు మామ, మా వీడియో కూడా రావాలి కదా.
నా కోసం కూడా ఏడుతారు. ఇటు పెట్టు ఒకసారి, ఇటు పెట్టు హీరో.
నీకోసం ఏడవట్లే, ఎవడు ఏడట్లే. కనీసం నిన్నేమన్నా చూసి చూడు, అదో చూసావా ఓడు.
ఏ హీరో, ఇంత ముద్దుగా ఇండస్ట్రీలో ఎవరన్నా ఉండరా?
కాబట్టి ఎట్రా చెప్తా ఎట్రా లేరు ఈడోడు మళ్ళీ
మళ్ళీ ఈడోడు ఈడోడు ఇగో ఈడు ఈడోడు ఇగో ఈడు.
ఇప్పుడున్న వాళ్ళ దాంట్లో, ఇప్పుడున్న దాంట్లో ఏ
పీకి పారదా ఇంకాడు
గమడరా తమ్ముడు.
ఎప్పుడు ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్,
శోభన్ బాబు చెప్పు.
శోభన్ బాబు ఆ కాలం అయిపోయింది. ఆగనా జరా.
కిందకి అయిపోయింది, పైకి కడతా.
కడుపు
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు వాళ్ళ తర్వాత చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ వాళ్ళ తర్వాత ప్రభాస్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్,
కావాలని కట్ కట్ కట్టరా కట్టరా
కడతాడా నువ్వు చెప్పు. ఓకే కడతాడు కానీ చెప్పు.
పవన్ కళ్యాణ్,
వాడు కడతాడు కట్టు, నువ్వు కట్టరా.
వాళ్ళ తర్వాత అంత అందంగా నువ్వేనంటావా?
చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, మోహన్ బాబు వీళ్ళ తర్వాత
సురేష్ బాబు
రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ వీళ్ళ తర్వాత నెక్స్ట్ జనరేషన్ ఎవరంటే
నిలబడతలే, పడిపోతుంది.
ఒరే ఒరే
ఓకే,
నెక్స్ట్ దాంట్లో అందంగా ఉన్నది ఎవరంటే నేనే
బోండంగా.
మళ్ళీ మనోడేం కావాలి?
అవి చంద్ర
నేనే
ఏ ఉండు ఉండు చెప్తా,
మాడు మాడు
నేనే.
ఉండు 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 ఉండు.
ఏ మాడు లేడు అందంగా, మాడు లేడు.
సరేరా, ఏ సరేరా, అయింది అదేంది అసలు నీ ప్రాబ్లం ఏంది ఇదంతా ఏంది బాగా ఏంది రోజు?
ఇప్పుడు కన్నప్ప హీరో కూడా నా అంత అందంగా లేడు.
నిజంగా అది నిజమా?
సరేరా, ఇప్పుడు నీకు ఏం కావాలి ఇప్పుడు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వాళ్ళు నిన్ను తొక్కేస్తున్నారా?
నాకు మాత్రం 100% కరెక్ట్ అది.
ఏ కట్టుది
ఏం దొక్క ఇట్లా,
సినిమా హీరోలే నిన్ను ఇప్పుడు తొక్కేస్తున్నారా?
ఎవరేం దొక్క ఇట్లా.
మరి ఏంది నీ ప్రాబ్లం? ఇదేంది జాతర ఏంది, ఈ జనాలు ఏంది?
ఇదా?
అదే బాధ.
అది చూడు, మళ్ళీ చూడు, అదే అది రే ఏ రోడ్ని
అరే మీరే లాగిండ్రాడా?
మీరే లాక్కున్నారు, మీరు లాక్కు చూడా చూసా బర్రం చూడు.
అరే ఆడ లాగిండ్రు,
చిరిగిపోయింది.
వాడు ఏదో లేక లేక రూపాయి రూపాయి దాపెట్టే తీస్తే మీరు చింపి మీరు ఏం సాధిస్తారు భయ్యా, ఏం సాధిస్తారు చెప్పండి మీరు.
ఆడ లాగుతుర్రు, ఈడ తిరుగుతుంది అది.
అరే ఓడు కారణం ఒక కరెక్ట్, ఈడు కారణం ఒక రకం.
ఆడ అరుగు.
ఈడు వాడేదో రూపాయి రూపాయి దాపెట్టుకొని హీరోయిన్లు బొమ్మలు వేయించుకొని కూలి పనులు చేసి ఫేమస్ అవ్వాలని ఇవన్నీ చేస్తుంటే మీరు వీటిని చంపేస్తుంటే ఏం సాధిస్తారు?
టేపే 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 టేపేస్తాడు.
టేపేద్దాం లాగా.
ఏరమచ్చా ఏం సాధిస్తారు భయ్యా మీరు చెప్పండి. ఇలాంటి వాడు వచ్చి ఏందిరా మీది,
ఐసీసీకి ఆనందం కాబట్టి ఏందన్నా అది, ఒక మనిషిని సపోర్ట్ చేసింది పోయి
మీరు మీ ఆనందాల కోసం ఒక మనిషిని ఇలా చేస్తున్నారు మీరు.
ఆగు మామా, నేను సెట్ చేస్తారా? హే ఈడ కడదాం, ఈడ బొక్క పెట్టి కడదాం,
వద్దు, ఇప్పుడు తీసేస్తాడు ఇక.
వద్దురా
బొక్క పెట్టి కడదాం మామా. ఆగు.
వద్దు, ఇప్పుడు తీసేస్తాడు. రేపు టేప్ వేసుకొని వస్తాడు ఇక.
అది ఆగదు, ఇంకా తీసేయాల.
వద్దు, వదిలి వదిలి.
రేపు టేప్ వేసుకొని వస్తాడు.
ఇలా చింపేస్తే అతని ఫ్లెక్సీలు ఇప్పుడు చింపేశాడు చూడండి, పోండి వెళ్ళిపోతున్నాడు చూడండి.
అయ్యా,
మీరు చింపితే మీరేం సాధిస్తారు చెప్పండి.
ఒక కళాకారునికి అనుమానం జరిగింది.
కాబట్టి ఇతని మీద మీరందరూ పగ సాధిస్తూ ఉన్నారు, నా బాగా తెలుసు.
అవమానం కాదు అవమానం.
చూడండి ఎంతమంది పగలు చూడండి, వీళ్ళందరికీ లోపల బాధ వీళ్ళకి, ఎందుకంటే వీళ్ళు పాలదని.
మరి అంత పగన సపోర్ట్ చేయండి అయ్యా.
అంటే ఏళ్ళు బిగ్ బాస్లో పోవాలని వీళ్ళ బాధలు, హీరో హీరోతో బాగా దెబ్బ దెబ్బ అవ్వాలని వీళ్ళకి.
జనా చూసిన వాళ్ళందరూ మా వాడు సపోర్ట్ చేయండి అన్న బిగ్ బాస్ సీజన్ 9కి.
నాకు తెలుసు మీ అందరికి అదే ఉంది, నాకు తెలుసు. ఈ వెనకైతే ముఖ్యంగా అనమాట, ఎన పాపం ఎన్న ఏ ఊరో కానీ ఎన్న సినిమా హీరో అవ్వాలని ఆ ఎన్న కూడా పాపం.